హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుడు మరొక రోజును మనకందరికి ఇచ్చినందుకు దేవునికి కోటాను కోట్ల స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని సంగమా, ప్రతి నిమిషం స్తుతించండి. సజీవులుగా ఉంచిన దేవుణ్ణి స్తుతించండి, ఆరాధించండి. దేవుని యొక్క వాక్యమును చదవకుండా, దేవుని యొక్క వాక్యమును ధ్యానించకుండా మీరు ఏ పనిలో కూడా ముందుకెళ్ళొద్దు. ఏ పనికి ముందుకెళ్ళొద్దు. ఏ పనికి కూడా మీరు ముందుకెళ్ళొద్దు. వాక్యము చదువుకొని దేవుని సన్నిధిలో గడిపి దేవునికి స్తుతులు చెల్లించి మరొక రోజునిచ్చినందుకు ఆయనకు కోట్ల స్తోత్రాలు చెల్లించి చెల్లించి ఇచ్చిన రోజుల్లో కూడా దేవుని కొరకు మీరు శారీరకంగా కానీ ఆత్మలో కానీ కొంత ఖర్చు చేసే బిడ్డలుగా మార్చబడండి. కొంత దేవుని కొరకు ఖర్చు అయ్యేటువంటి మనస్తత్వం కలిగి ఉండండి. ప్రియ దేవుని సంగమా, ప్రతిరోజును దేవుడు మనకి వరంగా ఇస్తున్నాడు. ఆ రోజులో ఆయనకి ఇవ్వాల్సిన దశంభాగపు భాగము, టైము, సమయము మనం అను ఇవ్వాలి. ఇచ్చి ఆయనను మహింపరచాలి. దేవుని సంగమ్మ, చాలామంది దేవుని సన్నిధిలో మోకాలేసి ప్రార్థించుకోవటం లేదు, బైబిల్ చదువుకోవటం లేదు. ఆ విధంగా ఉంటే అసలు క్రిస్టియన్స్ అని చెప్పుకోవడానికి కూడా చాలా బాధాకరం. దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేయాలి, ప్రార్థించుకోవాలి, బైబిల్ చదువుకోవాలి. అసలు బైబిల్లో ఆయన మాట్లాడే ప్రతి మాట నీ కోసము రాయబడింది. ఆ మాట నువ్వు తీసుకోవాలి. ప్రతిరోజు మాటను తీసుకోవాలి. ప్రతిరోజు ఆయన మాటను హృదయంలో తీసుకొని నాటుకోవాలి. ఆ మాట ప్రకారం జీవించాలి. అప్పుడే కదా శక్తి కలిగిన వాళ్ళుగా మార్చబడతారు. మాట వినేవాళ్ళు కావాలి దేవునికి. మాటను తీసుకొని వినేవాళ్ళు కావాలి. మాట ప్రకారం నడిచే వాళ్ళు కావాలి. మాట ప్రకారం నమ్మకస్తులు కావాలి. దేవుని సంగమా, ఏదో పనులు ఉన్నాయని, ఉద్యోగాలు ఉన్నాయని అలాగా దేవుని సన్నిధిని వదిలేసి వెళ్ళొద్దండి. దేవుని యొక్క కృపను సంపాదించుకోండి. ఎన్ని ఏ పరిస్థితులు ఉన్నా నా బిడ్డ నా దగ్గర మోకాలేసి ప్రార్థించి నాతో మాట్లాడి నన్ను స్తుతించి ఆరాధించి వెళ్తాడు, వెళ్తుంది అనేటువంటిది నువ్వు పెట్టుకోండి దేవుని దగ్గర. అలాంటి సాక్ష్యం సంపాదించుకోండి. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుందాం. దావీదు రాసిన కీర్తనల గ్రంథం నూట ముప్పయో కీర్తన మూడు నాలుగు వచనాలు. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు తప్పులు వెతకాలని చూస్తే, దేవుడు దోషాలు నీలో కనిపెట్టాలని చూస్తే ఆయన దగ్గర నిలవగలిగిన వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరు లేరు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పాపములు, దోషాలు, అతిక్రమములు కలిగే ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో తప్పులు ఉన్నాయి.
ప్రతి ఒక్కరి జీవితం తప్పిపోయి ఉంది, ఏ భేదం లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నాడు. అందరూ కూడా అంతే, అందరూ తప్పిపోయే ఉన్నారు. ఎవ్వరు నిలవలేరు. ఆయన ఎదురుగా నిలబడి ఆయన ఎదురుగా నిలబడే సామర్థ్యం ఎవ్వరికి లేదు. ఆ పరిశుద్ధుని ఎదురుగా నిలబడే సామర్థ్యం ఎవరు లే ఎవరికి లేదు. అయితే ఆయన యందు భయభక్తులు నిలుపునట్లుగా ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. హల్లెలూయా. భయం భక్తి నిలుపునట్లుగా ఆయన ఆయన క్షమించి, ఆయన క్షమాపణ కలిగించి ఆయన యందు భయభక్తులు నేర్పిస్తారు. ఆయన క్షమించే మనసు కలిగిన ఆయన, క్షమించి కనికరించే మనసు ఆయనది. నిజంగా పాపాత్మురాలైన స్త్రీ దేవుని దగ్గరికి వచ్చి పడినప్పుడు అందరు రాళ్ళు ఎత్తుకొని ఉన్నారు. అందరూ అంటున్నారు, ఈ ఈ వ్యభిచారం చేసిన ఈ స్త్రీని రాళ్లతో కొట్టమని రాయబడింది కదా ధర్మశాస్త్రంలో అని అందరు రాయెత్తుకొని ఉన్నారు. అయితే యేసయ్య దగ్గర క్షమాపణ దొరుకుతుంది అని వాక్యం సెలవిస్తుంది కదా, ఇప్పుడే చదివినావు కదా చదివినాం కదా. క్షమించే దేవుడు ఆయన, కనికరించే దేవుడు. అందరూ రాయెత్తుకొని రెడీగా ఉన్నారు ఆమెను చంపాలని. దేవుని సంగమా, అప్పుడు దేవుడు అంటాడు, ఏ తప్పు పాపం లేని వాళ్ళు మొదట మొదట ఆమె మీద రాయేయండి. అందరు రాళ్ళు కిందేసి వెళ్ళిపోయినారు. ఎందుకంటే ఆయన రాస్తున్న ప్రతి ప్రతి ఒక్క వర్డు ఆ రాయి ఎత్తుకొని ఉన్న వాళ్ళ జీవితాలు రాస్తూ ఉన్నాడు. వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షి ఓపెన్ అయిపోయి వాళ్ళ పాపాలు వాళ్ళని గద్దిస్తున్నాయి. వాళ్ళ పాపాలు వాళ్ళని నువ్వు మంచివాడివా మంచిదాన్ని మంచివాడివా అని మనస్సాక్షి గద్దిస్తుంది. ఎప్పుడైతే ఆ చూసినారో ఆ మనస్సాక్షి గద్దింపును అనుభవించినారో వెంటనే రాళ్ళు కిందేసేసి వెళ్ళిపోయినారు. యేసయ్య ఒక మాట అంటాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా? శిక్షించలేదు ప్రభువా. అయితే నేను కూడా నిన్ను శిక్షించను, వెళ్ళు, మరీ మరీ శిక్ష ఎక్కువగా రాకున్నట్లు నువ్వు ఇకపై పాపం చేయకుండా బ్రతకమ్మా అన్నాడు. హల్లెలూయా. ఒక వ్యభిచారం చేసే స్త్రీని అమ్మా అని పిలిచి ఆమె పాపాలన్నీ క్షమించి మరలా పాప బ్రతుకులో ఉండొద్దమ్మా అని చెప్పి పంపించిన దేవుడు పరిశుద్ధుడు, ప్రేమామయుడు, కనికరం గల దేవుడు, క్షమాపణ ఇచ్చే దేవుడు, క్షమించే దేవుడు అండి, క్షమించే దేవుడు. ఎంత మంచి మనసు కదా. ఆయన నీలో తప్పులు ఎతకాలంటే ఎవ్వరు ఆయన దగ్గర నిలవలేరు, ఎవ్వరు కూడా ఆయన దగ్గర అసలు వెళ్ళలేరు, ఆయన దగ్గరికి కూడా వెళ్ళలేరు. అటువంటి పరిశుద్ధుడు, తేజోమయుడు, అటువంటి ఆ దేవుడు క్షమించి కనికరించి ఆయన యందు భయభక్తులు నిలుపునట్లుగా ఆయనే మనల్ని దగ్గర తీసుకుంటున్నాడు. ఎంత మంచి దేవుడు కదా, గొప్ప దేవుడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చివరికి యేసుక్రీస్తు వారు సిలువలో ఉండి కూడా మొదటగా మాట్లాడిన మాట ఇదే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించు, క్షమించమని అడుగుతా ఉన్నాడు. క్షమాపణ దొరికే స్థలం ఆయన, క్షమాపణ దొరికేటువంటి స్థలం ఆయన, క్షమించే దేవుడు ఆయన, కనికరించే దేవుడు ఆయన. ఏ తప్పులు చేసినా, ఏ దోషాలు చేసినా తిరిగి ఆయన దగ్గరకు వచ్చి అడిగే మనసు నీకు కలిగి ఉండాల. తిరిగి ఆయన దగ్గరకు వచ్చి సమాధాన పడే మనసు నీకు ఉండాల. నేను నీ నేను ఈ తప్పు చేసినా ఇంకా నన్ను దేవుడు క్షమించడు, ఇంతే నా బ్రతుకు, ఇంకా లోకంలో కలిసిపోదాము. సాతాను కూడా అట్లే చెప్తాడు, ఇంకెక్కడ నీకు దేవుడు, నీ దేవుని దగ్గర నీ నీకు ప్లేస్ లేదు, నువ్వు తాగినావు, నువ్వు తిరిగినావు, నువ్వు ఇది తప్పు చేసినావు, నువ్వు అది చూసినావు, నువ్వు ఇది చూసినావు, ఇంకా వేస్ట్, నీ ఆత్మీయ స్థితి అంతా పోయింది, ఇంకా అయిపోయింది అయిపోయింది, ఇంకా రా వచ్చేయి, ఇంకా కొంచెం లోతుకు దిగుదామని నువ్వు ఏదో చిన్నగా ఒక ఒక ఫింగర్ పెడితే పూర్తిగా నిన్ను మనిషినే ముంచే స్థాయికి దిగి దించేదానికి అది ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈ మాటలన్నీ చెప్తుంది, ఇంకా రా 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 వచ్చే వచ్చే, ఇంకా నేను నీకు క్షమాపణ లేదంటది. అయితే యేసయ్య దగ్గర ఎటువంటి వారికైనా క్షమాపణ ఉంది. తిరిగి ఆయన యందు భయభక్తులు నిలుపునట్లుగా చేయటానికి క్షమిస్తున్నాడు. క్షమించిన దేవుణ్ణి కూడా చులకనగా కాదు, ఆ ఎన్నిసార్లు అయినా క్షమిస్తాలే, తప్పు. భయభక్తులు నిలపడానికి నీకు క్షమిస్తున్నాడు. జాగ్రత్త పడాలి. ఇంకా ఆయన మనసు నొప్పించేంతగా నువ్వు ఇంకా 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 చేస్తూ తిరిగి మళ్ళీ క్షమించమనేటువంటిది మాట్లాడొద్దు. ఒక మనస్సాక్షి మనస్సు ఉండాలి. ఆయన ప్రేమను చులకనగా ఉండొద్దు, ఆయన కృపను చులకనగా వాడుకోవద్దు. ఆయన ప్రేమించే దేవుడే. నువ్వు నువ్వు నిలబడడానికి సామర్థ్యం పొందుకో. నువ్వు అడుగు, నాయన నేను చేయకూడదు, నేను చెయ్యను, నాకు సహాయం దయచేయి. మనస్సును స్థిరపరచుకో. దేవుని మాటతో పట్టుకొని, మనసును పట్టుకొని, వా మాటలు పట్టుకొని అలాగా వాక్యంతో ఎక్కువ సమయం గడుపు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. క్షమాపణ దొరికే స్థలం, క్షమాపణ క్షమాపణ ఇచ్చే దేవుడు పరిశుద్ధుడు. ప్రతిదీ క్లీన్గా నీ హృదయాన్ని కడిగే దేవుడు. తిరిగి క్షమ తిరిగి పాపంలోకి వెళ్ళాక పరిశుద్ధంగా ఆయన కొరకు బ్రతుకు. పరిశుద్ధంగా బ్రతుకుతూ భయభక్తులు నిలిపి ఆయన సన్నిధిలో వర్ధిల్లాలి. దేవుని సంగమా, ఏ తప్పులో ఏ పాపంలో ఇంకా కూరుకుపోవద్దు. ఇంకా నా యేసయ్య క్షమిస్తా. చిన్న కుమారుని కొరకు ఎదురు చూస్తున్న తండ్రి కన్నులు అలంత దూరాననే చిన్న కొడుకును చూసి పరిగెత్తుకుంటా తండ్రి వెళ్ళి కౌగలించుకున్నాడు.
క్షమాపణ అనేది తలంపులో వచ్చి అడుగులు ఇంటి వైపు దారి మళ్లించుకొని వేసుకున్నాడు. అది కావాలి. తండ్రి దగ్గరికి రావడానికి తను పశ్చాత్తాపడి లేచి తండ్రి ఇంటికి దారి దారిలో వస్తున్నాడు, నడుస్తూ వచ్చాడు. అది కలిగితే చాలు, యేసుక్రీస్తు వారు ఎదురెక్కి వచ్చి హత్తుకొని క్షమించే దేవుడు. అటువంటి మనసు కలిగి ఉందాం. ఏ తప్పు చేసినా తండ్రి ఖచ్చితంగా క్షమిస్తాడు, ఖచ్చితంగా క్షమించే దేవుడు. ఎవ్వరు శోధకునికి శోధకుని మాటల్లో ఇరుక్కుపోకండి. ఏదైనా తప్పు చేసావా వెంటనే అడుగు, అయ్యా క్షమించు, చేయనయ్యా, నాకు సహాయం చేయి. నీ దేవుడు మాట్లాడే దేవుడు, సహాయం చేసే దేవుడు. సమాధాన పడుతురా, బల్లకు దూరం కావాకు. బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డ బల్లకు దూరం కావద్దు, క్షమించమని అడుగు. వెంటనే సన్నిధికిలో సన్నిధిలో వచ్చి బల్లలో చేసి పరిశుద్ధుల సహవాసంలో ఉంటూ పాపమునకు సమయం లేకుండా చేసుకో. నువ్వు నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, నిన్ను నువ్వు బిజీ చేసుకో దేవుని విషయాల్లో. అప్పుడు నువ్వు పాప సంబంధమైన వాటికి దూరం అయిపోతావు. దేవునిలో దేవుని సావాసంలో కంచెలో వర్ధిల్లుతావు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. దేవుడు మళ్ళీ దీవించునుగాక, రాకడకే సిద్ధపరచునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలైనా. విన్నవారిని దీవించండి. విన్నవారు అందరూ చక్కపరచబడి మరి క్షమాపణ పొందుకొని నీ యందు నిల్చున్నట్లు సహాయం దయచండి నాయనా. తప్పిపోయే ప్రతి బిడ్డను నాయన కనికరించే దేవుడు, క్షమించే దేవుడు నాయనా. క్షమాపణ పొందుకోవడానికి మారు మనసు దయచేసి లేవనెత్తి తిరిగి నీ సన్నిధికి వచ్చినట్లు చేయండి ప్రభువా. అయ్యా నీ కృపా కనికరాలు కుమరించి ప్రతి బిడ్డను విన్న ప్రతి బిడ్డను బలపరచమని, ఆత్మలో ఫలింపజేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.